ఏమండి, బట్టలు ఉతకడానికి ఇది తీసుకుందామండి.
ఎందుకే అంత? ఇది తీసుకో, బట్టలు పొదుపుగా వాడి జాగ్రత్తగా వాడాలి. 6 నెలలు రావాలి ఇది.
ఏమండి, నెలకు సరిపడా ఇది తీసుకుందామండి.
ఏం నూనె తెగ తాగుతావేంటి? నెలంతటికి ఈ ప్యాకెట్ సరిపోతుంది.
ఏమండి, పండుగలవి వస్తున్నాయి, చుట్టాలందరూ వస్తారు, స్వీట్స్ చేయడానికి ఈ పంచదార ప్యాకెట్ తీసుకుందామండి.
నెలంతటికి ఈ ఒక్క ప్యాకెట్ సరిపోతుంది. చుట్టాలకి మనకి అందరికీ స్వీట్ల స్వీట్స్ చేయడం నేర్చుకో. నెల మొత్తానికి 500కి మొత్తం సరుకులన్నీ తీసుకుని రావాలి. కింద వెయిట్ చేస్తూ ఉంటాను వచ్చి.
ఏంటి, 500 రూపాయలకి నెల మొత్తం సరుకులా? వీడెక్కడ పిసినారి మొగుడండి బాబు.
ఏంటి ఇంకా ఎంతసేపు? 4 కూరలు కొనడానికి ఎంతసేపా? ఏం చేస్తుందా అంటే?
ఆలస్యమైందా? వచ్చేస్తానండి, వచ్చేస్తాను, అన్నీ కొనేసాను.
ఏంటి ఎన్ని కూరలా? సంపాదన అంతా కూరలకే, తిండికి అయిపోతారు మొత్తం అంతా.
అదేంటండి అలా అంటారు?
ఇచ్చే ఇలా ఇచ్చే ముందు.
వారం రోజులకి పిల్లలకి మనకి సరిపడా ఆ మాత్రం కావాలి కదండి.
వారం రోజులకి ఇన్ని కూరలా? ఆగు చెప్తాను, అన్నీ ఇలా ఇచ్చే.
ఏమండి ఏమండి ఉండండి. ఏంటి ఇవా? అమ్మయ్యా, వర్షం వచ్చేలోపే బట్టలన్నీ తీసేసాను, లేకపోతే నా పని అయిపోయేది.
ఏంటి మూట ఏంటి? ఇన్ని బట్టలు వాడుతున్నారు రోజు, ఇన్ని బట్టలు ఉతికేస్తున్నారు రోజు. అయ్యి బాబోయ్,
అబ్బా అబ్బా, అదేంటండి అలా అంటారు? నలుగురు ఉన్నప్పుడు ఆ మాత్రం బట్టల వాడకం అవ్వదా?
ఎందుకా కరెంటు బిల్లు ఇలా వేలకు వేలు పెరిగిపోతుంది? నేను ఇంకా ఛార్జీలు పెంచినందుకు అనుకున్నాను, ఏమీ కాదనమాట, వీటి కోసం అనమాట. ఈసారి బట్టలన్నీ చేత్తోనే ఉతుకు. ఏ రోజుకి ఆ రోజు ఒక్క జతే వాడాలి. యూనిఫామ్ ఉంటే 3 రోజులు ఒక్కొక్కరికి, అర్థమైందా?
ఈ పిసినారి మొగుడితో వేగలేకపోతున్నాను బాబోయ్.
కందిపప్పు, మినపప్పు, శనగపప్పు, అయ్యి బాబు ఇన్ని పప్పులా? నూనె 4 ప్యాకెట్ల? ఏంటి అవుతున్నారే నూనె? పంచదార 5 కేజీలు పంచదార, దాంతో మొత్తం నా జీతం వెళ్ళిపోతుంది. తగ్గించాలి ఇవన్నీ, ఎలాగైనా తగ్గించేయాలి.
ఏమండి, వంట చేసేసాను, వడ్డించేయమంటారా?
అప్పుడే భోజనమా? తెల్లారు లేస్తే కాఫీలు, టిఫిన్లు, మధ్యాహ్నం భోజనాలు, సాయంత్రం అయితే స్నాక్స్, అప్పుడే మళ్ళీ భోజనానికి వచ్చేసారు. ఎప్పుడు చూసినా తిండి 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 తప్పితే ఏముండదు మీకు.
అదేంటండి అలా అంటారు? 3 పూట్ల తింటేనే కదండి ఆరోగ్యం. అసలు కొంతమంది 2 పూట్లే తింటున్నారు, కొంతమంది ఒక్క పూటే డైటింగ్ అని కూడా మానేస్తున్నారు.
అది మన డైటింగ్ చేద్దాం, ఆరోగ్యానికి ఆరోగ్యం, ఖర్చు తగ్గుతుంది, అన్నీ తగ్గుతాయి, చక్కగా ఫిట్గా ఉంటారు, డ్రమ్ముల్లో అవరు.
పొద్దు నుంచి రాత్రి దాకా వంటింట్లో మగ్గిపోయి అన్నీ చేసి పెట్టేది నేనే కదండి, ఇంకా మీకు తినడానికి ఏంటి ఇబ్బంది?
వండేది నువ్వే, కానీ ఆ వంటిట్లో అవన్నీ తెచ్చి పడేసేది నేను, కాబట్టి నాకే ఇబ్బంది. అర్థమైందా? చెప్పింది చెయ్యి. ఈ పూటకు తినేస్తాను, నువ్వు వండేవు కాబట్టి వేస్ట్ అవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి ఒక పూట భోజనాలు అందరికీ గుర్తుపెట్టుకో.
ఈ పిసినారు మొగుడు తిండి కూడా తినవట్లేదు మనస్ఫూర్తిగా. ఛ!
ఏమండి, వండిన కూరలు పెట్టడానికి ఇలాంటి అందమైన సెట్స్ తీసుకుందామండి, బాగుంటుంది.
మనకేమైనా డైనింగ్ టేబుల్ ఉందా ఏమన్నా? ఎందుకు ఇవన్నీ?
ఏమండి, మన పిల్లలకి ఇందులో పాలిస్తే బాగుంటుంది కదా.
ఎందుకు కొన్న 2 రోజుల్లో పగల కొడతారు, అవసరమా?
ఏమండి, కనీసం ఈ జాడీలైనా కొనండి, వీటిలో రకరకాల పప్పులు అవి వేసుకుంటాను.
వాటికి మంచి క్లోజ్డ్ అల్మారాస్ ఉండాలి, లేకపోతే ఇవన్నీ వేస్ట్.
ఏమండి, మన ఇంట్లో మొక్కలకి నీళ్లు పోయడానికి ఈ అందంగా ఉన్న ఇదైనా కొందామండి.
ఉన్న 2-3 మొక్కలకి మళ్ళీ నీళ్లు పోయడానికి ఒక జగ్గు ఒకటి చెంబుతో పోసుకో చాలు.
ఏది కొన్నప్పుడు మరి నన్ను ఎందుకు తీసుకొచ్చారు ఇక్కడికి?
నేత్రానందానికి, నా జేబుకు చిల్లు పెట్టడానికి కాదు.
నేత్రానందానికా? ఆ మాత్రానికి ఎక్కడ దాకా తీసుకురావడం ఎందుకు, ఇంట్లో టీవీలో చూసుకుంటే సరిపోతుందిగా. మీ పిసినారితనానికి నమస్కారం. ఏమండి ఇక్కడున్నారా? మీకోసం కిందంతా వెతుక్కుంటున్నాను.
ఫ్యాన్ అందుకని కాసేపు అలా చల్లగాలికి పైకొచ్చాను.
వేడివేడిగా ఇడ్లీలు వేస్తాను, ఓ అర డజన్ తినండి. కొబ్బరి చట్నీ కూడా చేస్తున్నానండోయ్. సాంబార్ కావాలంటే సాంబార్ కూడా చేస్తాను. చక్కగా కడుపు నిండుతుంది, అస్సలు ఆకలేదు.
ఓ అస్సలు ఆకలి అయితే మధ్యాహ్నం భోజనం చేయట్లేదు అనమాట. అమ్మయ్యా,
ఇడ్లీ తింటే మధ్యాహ్నం ఆకలి ఎందుకు వేయదండి, శుభ్రంగా కడుపు నిండా భోంచేద్దురు.
మధ్యాహ్నం ఆకలేసేదానికి మళ్ళీ టిఫిన్ తినడం ఎందుకు? అప్పటిదాకా వెయిట్ చేసి భోజనమే చేస్తాను. మళ్ళీ టిఫిన్ ఎందుకు దండగా? టిఫిన్లు ఏం పెట్టుకోకు, వంటే వండు.
టిఫిన్ ఖర్చు అయిపోతుందని మధ్యాహ్నం దాకా మాడిపోయి మధ్యాహ్నం అన్నం తినాలన్నమాట. చంపేస్తున్నాడు ఈ పిసినారి మొగుడు. ఛ! మరిన్ని కామెడీ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Subscribe Kushi sisters. Bye.